My channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ వీడియో చాలా మంది అడుగుతున్నారు, అక్క డెలివరీ అయిపోయిన తర్వాత, అందులోనూ ఆపరేషన్ అయిపోయిన తర్వాత బాగా నడుము నొప్పి వచ్చేస్తుంది అనేసి చాలా మంది అడుగుతున్నారు. ఆపరేషన్ చేయించుకుంటే నడుము నొప్పి నిజంగా జీవితాంతం ఉంటుందా, వెన్ను నొప్పి అనేసి కూడా చాలా మంది అడుగుతూ ఉన్నారండి. సో నాది కూడా ఆపరేషనే. సో నా ఎక్స్పీరియన్స్ అనేది మీకు ఇక్కడ చెప్తాను. అయితే ఆపరేషన్ చేయించుకుంటేనే నడుము నొప్పి వస్తుంది అనేది అదేమి అంత వాస్తవం కాదండి. ఎందుకంటే ఇదివరకు రోజుల్లో మనకు ఇంజెక్షన్స్ ఇంతింతలా ఉండి వంచి ఇంతింతలా నీడిల్స్ పొడి చేసేవాళ్ళు. ఇప్పుడు టెక్నాలజీ మారిపోయింది. చాలా చాలా సన్న సూదులు వాడడం వల్ల మనకు అంతగా పెయిన్ రాదు. అక్కడ ఇచ్చే ఇంజెక్షన్ వల్ల మనకు పెయిన్ అనేది ఉండదు. నడుము మనకు వెన్నెముకి బోన్ కి ఏదైనా వచ్చి ఎప్పుడైనా సరే ఒక బోన్ కి వేరేదేదో వచ్చి గుచ్చుకుంటే అప్పుడప్పుడు తీపుగా ఉంటది కదా, అది అక్కడ జరిగేది. సో ఒక్కసారిగా మన వెన్నెముకని వంచేసి ఆ ఎముకకి అలా ఇంజెక్షన్ చేయడం వల్ల మనకు అలా నొప్పి వస్తుంది. సో ఇప్పుడు వేసే ఈ సన్న నీడిల్స్ వల్ల మనకేమి పెద్దగా ఎఫెక్ట్ అనేది ఉండదండి. అలాగే ఎంతైనా వెన్నుకి మత్తు అనేది ఇచ్చిన తర్వాత మనం మంచిగా ప్రాపర్ ఫుడ్ అనేది తీసుకోవాలి. సో కాల్షియం అలాగే విటమిన్ డి అనేది తక్కువ లేకుండా చూసుకోవాలి. పాలిస్తూ ఉంటాము, బాలింతలమే, అసలే బయటికి వెళ్ళము, ఎండ తగిలితే బేబీకి ఎండ తగులుతుంది. సో అందువల్ల మనం ఎక్కడికి బయటికి వెళ్ళము, ఎక్కడ పడితే అక్కడికి వెళ్తే బేబీకి ఇన్ఫెక్షన్స్ వస్తాయి. సో అందువల్ల మనం ఇంట్లోనే ఉంటాం కదా, దీనివల్ల విటమిన్ డి అనేది మనకు అందదు. దీనివల్ల కూడా మనకి ఇలా బ్యాక్ పెయిన్ అనేది ఎక్కువగా వచ్చేస్తూ ఉంటదండి. ఇక అలాగే ప్రెగ్నెన్సీలో చాలా మంది బ్యాక్ పెయిన్ ఫేస్ చేస్తారు ప్రెగ్నెన్సీ నుంచే, అది అలాగే కంటిన్యూ అవుతుంది. అలాగే చాలా మంది ఏంటి అంటే ఆ డెలివరీ అయిపోయిన తర్వాత ఒక త్రీ మంత్స్ కి ఇంట్లో ఎక్కువ ఎక్కువ బరువులు ఎత్తే పనులు కానీ, ఎక్కువ బ్యాక్ మీద ఏదైతే పడుతుందో ఆ పనులు అనేది ఎక్కువగా చేస్తారు. దానివల్ల కూడా మీకు బ్యాక్ పెయిన్ అనేది ఎక్కువగా వచ్చేసే ఛాన్స్ అనేది ఉంటదండి. సో మెయిన్ థింగ్ మనకు వెన్నుకి ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల ఎంతో కొంత ఎఫెక్ట్ ఉంటది. కాకపోతే దాని నుంచి బయటపడడానికి ఇవి మీరు మంచిగా proper food, calcium rich foods ఎక్కువగా తీసుకోవడం, విటమిన్ డి ఎక్కువగా తీసుకోవడం, పాలించేటప్పుడు పొజిషన్ అనేది సక్రమంగా ఉండేలాగా చూసుకోవడం, అలాగే రెగ్యులర్ గా ఏదో ఒక ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ కానీ చేయడం వల్ల మన మజిల్స్ అనేది స్ట్రెంగ్త్ అనేది పుంజుకుంటుందండి. తిని కూర్చున్న స్ట్రెంగ్త్ రాదు, మనం దానికి తగ్గ యాక్టివిటీస్ అనేది చేస్తేనే మన బాడీకి స్ట్రెంగ్త్ అనేది వస్తుంది. ఇక అలాగే మనకు ఈ బ్యాక్ పెయిన్ అనేది ఓన్లీ మనకు ఇంజెక్షన్ చేయడం వల్ల ఈ బ్యాక్ పెయిన్ అనేది ఏమి ఉండదండి. ఆ ఎందుకంటే ఒక్కొక్కసారి బాడీలో గ్యాస్ అనేది ఎక్కువైనా సరే గ్యాస్ వల్ల కూడా నాకు ఒక్కొక్కసారి నాకు కూడా ఈవెన్ బ్యాక్ ఇంజెక్షన్ చేసిన పార్ట్ ఇది నొప్పి వచ్చేది పై భాగంలో నొప్పి వస్తూ ఉంటది. సో గ్యాస్ వల్ల కూడా కొన్నిసార్లు మనకు వెన్ను భాగంలో నొప్పి వస్తుంది. అలాగే వేడి ఎక్కువైపోయినా కూడా కొంతమందికి ఈ వెన్నుపూస పైన నొప్పి వస్తుంది. సో చాలా మంది ఇక్కడ నడిపు నొప్పి పుడుతుంది అనేసి చెప్తూ ఉంటారు కదా. సో ఈ రీజన్స్ కూడా ఉంటాయి, ఒకసారి చూసుకోండి ఏమైనా గ్యాస్ ఏమైనా ఎక్కువ వస్తుందా ఈ మధ్యన అనేసి మీరు ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి. సో ఇన్ని రీజన్స్ అనేవి ఉంటాయండి. అదే డెలివరీకి ముందు కూడా చాలా మందికి అప్పుడప్పుడు ఇక్కడ పెయిన్ వస్తుంది. సో నా నా ఎక్స్పీరియన్స్ ప్రకారం నాకైతే గ్యాస్ వచ్చినప్పుడు, సో చెప్పాను కదండి, ఈ భాగంలో నాకు ఎక్కువ పెయిన్ వస్తుంది. నాకు ఇంజెక్షన్ చేసింది ఇక్కడ, ఇక్కడ ఇంజెక్షన్ చేస్తే ఇక్కడ ఎక్కడో పైన వస్తుంది, షోల్డర్ కింద వస్తుంది నొప్పి. సో గ్యాస్ వల్ల నాకు అప్పుడు ఎప్పుడైనా నొప్పి వచ్చిందంటే ఓహో గ్యాస్ వల్ల ఇలా వస్తుంది అని చెప్పేసి అనుకుంటా. వాటర్ తక్కువ తీసుకున్నా బాడీలో ఎక్కువ వేడెక్కిపోతుంది, అప్పుడు కూడా నాకు ఈ పెయిన్ వస్తుంది. సో మీరు కూడా ఒకవేళ ఇన్ కేస్ నాలాగే చూస్ ఉందేమో మీ బాడీ అనేది ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి, ఈ రీజన్స్ వల్ల వస్తుంది. లేదు సివియర్గా మాకు అసలు తట్టుకోలేకపోతున్నాం మేము, విపరీతంగా వస్తుంది అని అన్నప్పుడు ఒకసారి మీ డాక్టర్ని కన్సల్ట్ చేస్తే ఒకసారి మనకు బోన్ డెన్సిటీ టెస్ట్ అని చేస్తారండి. మన బోన్స్ ఏమైనా అరుగుతూ వస్తున్నాయా అన్న చూస్తారనమాట. సో దాన్ని బట్టి మీకు మెడిసిన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంతేగాని నాకు ఆపరేషన్ అయింది అందుకే నాకు ఇలా నడుము నొప్పి వస్తుందని నెగ్లెక్ట్ చేయొద్దు. ఎప్పుడో ఒకసారి ఏదో రేర్గా రావడం వేరు, రెగ్యులర్గా నడుము నొప్పి రావడం వేరు. అదొకసారి మీరు చెక్ చేసుకుంటే మంచిది. సో ఇదండి వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో షార్ట్ వీడియోస్ కూడా ఉంటాయి, ఫాలో అవుతుండండి. బాయ్.